వరకు పిల్లల గురించి ఆలోచించరు కదండి. పిల్లలు కావాలని పెళ్లి చేసుకోరు, వయసు వచ్చింది కనుక పెళ్లి చేస్తారు. పిల్లల కోసం వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు, ఒకరినొకరు ఆకర్షించుకున్నారు, ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ దాంపత్యం ప్రారంభించారు, పిల్లలు పుడుతున్నారు. కానీ దేవుని మాట ఎంత బాగుందో చూడండి.
ముందుగా తన కోసం నిర్ణయించుకొని
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని, మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడట. ఎంత ముందుగా అంటే కింద మాటలోకి వెళ్ళేసరికి జగత్తు పునాది వేయబడక మునుపే అన్నాడు చూడండి.
జగత్తు పునాది వేయబడక మునుపే
సృష్టి పుట్టక ముందు మీరు కావాలి, మిమ్మల్ని కనాలి అని దేవుడు అనుకున్నాడట. ఎంత గొప్ప మాట అండి. ముఖ్యమంత్రి కొడుకువా, ప్రధానమంత్రి కొడుకువా, ప్రెసిడెంట్ కొడుకువా? కాదు, సాక్షాత్తు సర్వేశ్వరుని కొడుకు నువ్వు. వాళ్ళంతా మనుషులండి. వాళ్ళు ఎందుకు కన్నారో వాళ్ళకి అర్థం కాలేదండి. కానీ దేవుడు ఎందుకు కన్నాడో మీకు అర్థం కావాలని ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాడండి ఆయన. నువ్వెందుకు పుట్టావో తెలుసా బిడ్డ? నా కోసం అన్నాడు చూడండి. ముందుగా తన కోసం అనే పదం ప్రయోగించబడింది.
మనలను
ఎంత ముందుగా?
జగత్తు పునాది
జగత్తు పునాది వేయబడక మునుపే, లోకాలు పుట్టక మునుపే.
మునుపే.
ఎంత ప్రేమ మన మీద. అవునండి, అందుకే మీరు పుట్టారు, నేను పుట్టాను. లేకపోతే మనం ఎందుకు పుడతాం? మనం ఎందుకు పుడతామండి? ఆయన అనుకున్నాడు కనుక మనం పుట్టామండి. జగత్తు ఎప్పుడు పుట్టింది? సైన్స్ అంటుందండి పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయిందంటుంది జగత్తు పుట్టి. ఆయన ఎప్పుడు నిన్ను కావాలనుకున్నాడండి? జగత్తు పుట్టక మునుపే. అంటే నిన్ను కోరుకున్న కాలం ఎప్పటిది? పదిహేను వందల కోట్ల సంవత్సరాలు. నువ్వు భూమి మీద బ్రతికే కాలం ఎంత? అరవై డెబ్బై సంవత్సరాలు. అంటే పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితం నిన్ను కావాలని కోరుకున్న ఆ దేవుడు భూమి మీద పుట్టిన నీవు ఏం చేయాలనుకున్నాడు? ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవచనం చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదవచనం.
రెండవ అధ్యాయము పదవ. వాటి యందు నడుచుకున్న వలన
వాటి యందు ఆయన ఏర్పరిచిన పనులు అరవై ఆరు పుస్తకాలలో వ్రాయబడి ఉన్నవి. వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు, దేవుని వాక్య సంబంధమైన పనులు, సత్యము క్రియలు.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై
సత్ అంటే సత్యము, సత్క్రియలు అంటే సత్యమును సంబంధమైన క్రియలు. సత్యము అంటే వాక్యము, నీ వాక్యమే సత్యము. యోహాను పదిహేడు పదిహేడు. వాక్య సంబంధమైన క్రియలు నువ్వు చేయాలని, వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయ్యున్నాము.
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని
చూసారా మీ చరిత్ర ఎంత మంచి చరిత్ర అండి. ఈరోజు మన పాఠశాలల్లో, మన విశ్వవిద్యాలయాల్లో, పాఠశాల ప్రాథమిక పాఠశాలల నుండి విశ్వవిద్యాలయాల వరకు మన ఆ పాఠాలు చూస్తుంటే ఆ పాఠాల్లో ఎవరి గురించి ఉంటుందండి? జంతు శాస్త్రంలో జంతువుల గురించి, వృక్ష శాస్త్రాలలో వృక్షాల గురించి, పక్షి శాస్త్రంలో పక్షుల గురించి, అంతరిక్ష శాస్త్రం గురించి, ఆకాశంలో ఉన్న వాటిని గురించి, ఒక ఈగ, ఒక దోమ, ఒక కప్ప, ఇవన్నీ మనకు అవసరమా అండి? తెలుసుకోవటంలో తప్పు లేదండి, కానీ అది అవసరమా అండి? అవి మీరు చేయటానికి కాదు. దేవుడు ఒక శాస్త్రాన్ని రాశాడు. అరవై ఆరు పుస్తకాలలో ఒక శాస్త్రం ఉంది. అది ప్రకృతిలో మనిషి మెదడు నుండి రాని శాస్త్రం, మహాజ్ఞాన శాస్త్రం, మన బ్రతుకు శాస్త్రం, మన జన్మ పరమార్థ శాస్త్రం, మన భవిష్యత్తు శాస్త్రం. అదండి మన శాస్త్రం. అందుకే మన గురించి ఆయన రాసుకున్నాడట. ఏమంటే మీరు పుట్టిన తర్వాత పంచాయతీలోనో మున్సిపాలిటీలోనో మన పేర్లు నమోదు చేస్తారు. కానీ మీరు పుట్టక ముందే దేవుడు తన గ్రంథంలో మన పేర్లు నమోదు చేశాడట. ఎంత ఆశ్చర్యం అండి. ఆసుపత్రిలో పుట్టినా, నీ ఉన్న గ్రామంలో పుట్టినా, పట్టణంలో నీ ఇంట పుట్టినా, నువ్వు పుట్టిన వెంటనే నీ డేట్ ఆఫ్ బర్త్ని, కాలాన్ని పంచాయతీ వారికి కానీ మున్సిపాలిటీ వారికి కానీ మీరు అందచేయాలి. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎవరు. పుట్టిన తరువాత మీ బ్రతుకు ప్రారంభం నుంచి నీవంటూ ఒక వ్యక్తి భూమి మీద ఉన్నావని పుట్టుకను తెలియజేస్తూ ఒక ధృవపత్రాన్ని, ఒక సర్టిఫికేట్ నీకు ఇస్తారు పుట్టిన తరువాత. కానీ నీవు పుట్టక ముందే దేవుడు తన శాస్త్రంలో నీ గురించి రాసుకున్నాడన్న సంగతి నీకు తెలుసా? అయితే ఈ రాత్రి నువ్వు తెలుసుకోవాలి. నూట ముప్పై తొమ్మిది కీర్తన పదహారు వచనం, నేను పిండముగా ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినాలన్నీ నీ గ్రంథములో రాయబడి ఉన్నవి.
పదహారు వచ్చిన. నేను పిండములో ఉండగా నీ కన్నుల నన్ను చూచెను, నా దినములన్నీయు నీ గ్రంథములో
మన దినాలన్నీ, మన ఆయుష్కాలం, మన బ్రతుకు దినాలన్నీ కూడా ఆయన గ్రంథంలో రాసుకున్నాడట. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునుపే నువ్వు కావాలని కోరుకున్న నాడే నీ పేరు రాసి నీ బ్రతుకు దినాలు రాశాడు. అది పంచాయతీ వాళ్ళకంటే ముందటి లెక్కలు, అవి మున్సిపాలిటీ వారి కంటే ముందటి లెక్క. అన్ని వందల కోట్ల సంవత్సరాలకు ముందే నీవు నీ బ్రతుకు కాలము, నీవు చేయవలసిన పనులు దేవుడు రాయించాడన్న నిజం ఏమండి ఈ సమాజానికి ఎవరికైనా తెలుసా?
కప్ప అవసరమా? దోమ గురించి అవసరమా? పక్షుల గురించి అవసరమా? ఏది నీ గురించి అవసరమో, ఏది నీకు అవసరమో అది నీకు తెలియకుండా చేసిందండి. నీ చరిత్ర ఎంత గొప్పది. అలెగ్జాండర్కి చరిత్ర ఉందని అతని చరిత్ర చదువుకుంటున్నావు నువ్వు. ఖగోళ శాస్త్రవేత్త ప్లేటోకు చరిత్ర ఉందని అతని చరిత్ర చదువుకుంటున్నావు. మన దేశాన్ని పరిపాలించిన అశోక చక్రవర్తి చరిత్ర చదువుకుంటున్నావు. మన దేశాన్ని పరిపాలించిన మొఘలుల చరిత్ర చదువుతున్నావు. ప్రపంచాన్ని పరిపాలించిన అలెగ్జాండర్ చక్రవర్తి చరిత్ర చదువుతున్నావు. వాళ్లే చరిత్ర పురుషులు అంటున్నావు, వాళ్ళకే చరిత్ర ఉంది అంటున్నావు. కానీ నీకు కూడా చరిత్ర ఉందని మానవలోకం చెప్పలేదు, దేవుడే చెప్తున్నాడు నీకు చరిత్ర ఉందని. వాళ్ళే చరిత్ర పురుషులను నువ్వు అనుకుంటే పొరపాటు, వాళ్ళకు మాత్రమే చరిత్ర ఉందని నీవు అనుకుంటే పొరపాటు. వాళ్ళకుందనుకున్న నీవు నీకు చరిత్ర లేదనుకుని ప్రాణం తీసుకుంటున్నావు. వాళ్ళకే చరిత్ర ఉందనుకున్న నీవు నాకేం చరిత్ర అని నిన్ను నీవే దిగజార్చుకుంటున్నావు సమాజంలో. నాకే చరిత్ర ఉందని ఒక త్రాగుబోతుగా, ఒక తిరుగుబోతుగా, ఒక వ్యభిచారిగా, ఒక గోండాగా నువ్వు మారిపోతున్నావు. నీ చరిత్ర గురించి నీ కన్న తండ్రి రాశాడు నాయన. అమ్మా, నీ చరిత్ర నీ తండ్రి రాసుకున్నాడు. నేను పుట్టగానే నా తండ్రి బైబిల్ తెరిచి నవంబరు ఇరవై పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నా కుమారుని పుట్టినరోజు అని రాసుకున్నాడు ఆయన. నేను పెరిగి పెద్దవాడనైన తర్వాత ఆ బైబిల్లో నా డేట్ ఆఫ్ బర్త్ను చూపించాడు. ఇదిగో నాయన, ఇది నీ పుట్టినరోజు అని. భూమి మీద మానవ తల్లిదండ్రులకే ఇంత ఆలోచన, ఇంత రాతపూర్వకమైనది ఉంటే, పరలోకమందున్న నీ తండ్రి నీ చరిత్ర అతని చరిత్ర పుటలలో రాసుకున్నాడు, పరలోకపు గ్రంథములో రాసుకున్నాడు. ఈ లోకాలు పుట్టకముందు పౌలుకి పౌలు మాట్లాడుతూ ఫిలిప్పీ సంఘానికి ఒక ఉత్తరాన్ని రాశాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, అందులో మూడవ వచనాన్ని చూడండి. వాళ్ళ చరిత్ర వ్రాయబడింది అంటున్నాడు అక్కడ.
సహకారి.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంత్ అనే వారితోనూ ఆ ఇతర మిగిలిన సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన స్త్రీలు వాళ్ళు, వారికి నువ్వు సహాయం చెయ్యాలి.
ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను సువార్త పనుల్లో ప్రయాసపడినవారు కనుక వారికి సహాయం చేయమని వేడుకొనుచున్నాను.
ఎందుకంటే ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి.
వ్రాయబడిన చరిత్ర మనది. Guinness Book of World Records, Guinness Book లో కాదు. నీ చరిత్ర మానవ లోకంలోని పుస్తకాలలో వ్రాయబడిన చరిత్ర కాదు, మనుషులు రాసిన చరిత్ర కాదు. దేవుడు తన జీవ గ్రంథములో రాసిన చరిత్ర అనేది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదియవ అధ్యాయము ఐదవ వచనము నుండి యేసుక్రీస్తు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగో చెబుతున్నాడు ఆయన, బలి అర్పణ నీవు కోరలేదు గాని తండ్రి నాకు ఒక శరీరాన్ని ఇచ్చావు.
చిన్నప్పుడు ఇలాగ చెప్తున్నాడు, బలి అర్పణలు కోరలేదు కానీ నాకు శరీరం
పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు కాని తండ్రి, నీ గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి ఏమైతే వ్రాసావో వాటి ప్రకారము బ్రతకటానికి దేవా నీ ఇష్టాన్ని నెరవేర్చటానికి భూమి మీదకి వచ్చాను అన్నాడు.
అప్పుడు నేను నన్ను గూర్చి రాయబడిన ప్రకారం దేవా దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను.
చూడండి, నీకిష్టమైనది నేను చేయటానికి వచ్చాను తండ్రి. నాకు కష్టమైన నాకు కష్టమైన నీకిష్టమైనది చేయటానికి. దేవునికి ఇష్టమైనది తమ్ముళ్ళమైన మన కోసం తన ప్రాణాన్ని సిలువలో అర్పించాలది. తండ్రికి ఇష్టమైనది తమ్ముళ్ళమైన మనకు మహాజ్ఞానాన్ని, తండ్రి గూర్చిన వివరణ, పరసంబంధమైన జ్ఞానాన్ని తెలియచేయటానికి దేవునికి ఇష్టమైనది అదే కదండి. దేవుడు పరిపాలిస్తున్నాడు. ఆదాము మొదలుకొని ఇశ్రాయేలీల వరకు దేవుడు పరిపాలిస్తున్నాడు. పరిపాలించగా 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 పితరుల పాలనలో కొందరున్నారు, ప్రవక్తల పాలనలో కొందరున్నారు. ఆ తర్వాత న్యాయాధిపతుల కాలంలో న్యాయాధిపతులు, జడ్జెస్ వాళ్ళ పరిపాలనలోకి వచ్చారు. న్యాయం తీర్చటమే వాళ్ళంతు, పరిపాలించటం కాదు. కానీ సమూయేలు చివరి న్యాయాధిపతిగా ఉన్న రోజుల్లో ఇశ్రాయేలీలందరూ దేవుని పిల్లలని, ఇశ్రాయేలు అంటే దేవుని కుమారుడు అని అర్థం. దేవుని కుమారుడు అని దేవుడు పేరు పెడితే యాకోబుకి, యాకోబు అంటే మోసగాడు నాయనా, నీ పేరు మారుస్తున్నాను అని ఆయన పేరు మార్చాడు ఇశ్రాయేలు అని.